KCR హయాంలో జరిగిన సింగరేణి కుంభకోణాలపై కాంగ్రెస్ సీబీఐ విచారణ కోరాలన్నారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. సింగరేణిని ప్రైవేటీకరణ చేసేది లేదని రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ ప్రారంభోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ చెప్పారన్నారు. సింగరేణిలో యాభై ఒక్క శాతం రాష్ట్రం, నలభై తొమ్మిది శాతం కేంద్రం వాటా ఉన్నప్పుడు ప్రైవేటీకరణ ఎలా చేస్తారని ప్రశ్నించారు సంజయ్. కరీంనగర్లో నిర్వహించిన అంతర్జాతీయ యోగా డే వేడుకల్లో పాల్గొన్నారు కేంద్ర మంత్రి సంజయ్.
మీద ధ్యాస.
గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేసిందో, కాంగ్రెస్ పార్టీ కూడా ఇద్దరు కూడబడుకొని, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరు కూడబడుకొని ఇవాళ సింగరేణిని భారతీయ జనతా పార్టీ ప్రైవేటీకరణ చేస్తుంది, ప్రైవేట్ పరం చేస్తుందని చెప్పి ఒక తప్పుడు వాతావరణాన్ని తయారు చేసే ప్రయత్నం చేస్తున్నారు. కార్మికుల లోపల, ప్రజల లోపల ఒక అయోమయం సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. నరేంద్ర మోడీ గారు రామగుండంకి వచ్చి సింగరేణిని ప్రైవేట్ పరం చేయము, చేయడము కేంద్ర ప్రభుత్వం ద్వారా సాధ్యం కాదు, రెండు ప్రభుత్వాలు కలిస్తేనే సహకరించుకుంటే అనుకుంటేనే ఇది సాధ్యమవుతుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి యాభై ఒక్క శాతం వాటా ఉంది, కేంద్ర ప్రభుత్వానికి నలభై తొమ్మిది శాతం వాటా ఉంది. అధిక వాటా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రైవేటీకరణ చేస్తుంది? కానీ కావాలనే తప్పుడు ప్రచారం. ఇలా కాంగ్రెస్ పార్టీ గతంలో బీఆర్ఎస్ పార్టీ సింగరేణి విషయంలో చేస్తున్న అక్రమాలు ఎప్పుడు స్పందించలే. ఏ రోజు కాంగ్రెస్ పార్టీ అప్పుడు మాట్లాడలే. ఆ రోజు అడ్డుకున్నది బీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకించింది భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి స్థాయి లాంటి వ్యక్తి వచ్చి ఇలా KCR బీఆర్ఎస్ పార్టీ KCR కుటుంబం చేస్తున్నటువంటి సింగరేణిలో జరుగుతున్న అక్రమాల విషయంలో.